Hello beautiful people, welcome back to Sri cooking channel. ఈరోజు అమ్మ ఇంకో రెసిపీతో మీ ముందుకు వచ్చేసారు. అదేంటో చూసేద్దాం రండి. ఈరోజు మనం ఒక అద్భుతమైన రెసిపీ చేసుకోబోతున్నాం. బిగినర్స్కి, బ్యాచులర్స్కి మరియు ఇంట్లో వాళ్ళు మెచ్చుకునే విధంగా ఒక రెసిపీని అస్సలు మసాలా లేకుండా బీరకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం బీరకాయ కర్రీ చేసుకుందాం రండి.
నేను ఈ రెసిపీకి హాఫ్ కేజీ బీరకాయ తీసుకున్నానండి. అందులో చిన్న ముక్క పక్కకు పెట్టుకున్నాను. దాంతోపాటు తొక్కతో మనం బీరకాయ పచ్చడి చేసుకోవాలి. సో అందుకని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. సో ఈ బీరకాయ రెసిపీకి మనం ఎక్కువగా చెక్కు తీసుకోవాల్సిన అవసరం లేదండి. సో ఆ పీస్ పక్కన పెట్టేసుకొని మిగతా బీరకాయతో మనం కర్రీ చేసేసుకుందాము. నేను తీసుకున్నది లేత బీరకాయ అండి. సో అందుకనే చెక్కు తక్కువగా తీసుకోవాలి. ఒకవేళ అది ముదురు బీరకాయ అయితే చెక్కు మొత్తం తీసేసుకోవాలండి బీరకాయకి. సో మా మమ్మీ చూపించిన విధంగా తీసుకోవాలి. చెక్కు తీసేసుకున్న తర్వాత అది క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసేసుకున్నాక చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకునే ముందు ఒకసారి బీరకాయ చేదుగుందా తీయగుందా చూసుకోవాలి.
బీరకాయ ముక్కలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి.
చేసుకోవాలండి. సో అలా కట్ చేసేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకున్నాను, మీడియం సైజ్ ఉల్లిపాయ, అది కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. బీరకాయ మన హెల్త్కి చాలా మంచిదండి. మన కళ్ళుకి మంచివి, వెయిట్ లాస్ అవుతుంది, ప్లస్ లివర్ ఫంక్షన్ కూడా మంచిగా చేస్తుంది. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాము.
ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత అందులో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకుందాం. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నట్లయితే please subscribe to my channel. Subscribe చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you. So అలా ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు యాడ్ చేసుకుందాం. ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర అండ్ పసుపు అవి యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇందాక నేను కట్ చేసి పెట్టుకున్నాను అని చెప్పాను కదా ఉల్లిపాయ ముక్కలు, అవి కూడా యాడ్ చేసేసుకోవాలి. వాటితో పాటు ఒక రెండు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుందాము.
ఒక
మధ్యలోకి ఇలా కట్ చేసుకొని ఒక టూ త్రీ పీసెస్గా కట్ చేసుకున్నాను. సో అవి కూడా యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకుందామండి.
సో గైస్, ఈ రెసిపీని మా మమ్మీ వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళ మమ్మీ చేసి పెట్టేవాళ్ళు అనమాట. సో చాలా టేస్టీగా ఉంటుందంట మా మమ్మీ చెప్పారు. సో తర్వాత కరివేపాకు, రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుందామండి. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి వెల్లుల్లి. ఒక పది వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. అవి పొట్టు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీనిలో వేసేసుకుందాం. ఇది వేస్తేనే కర్రీకి main taste and main ingredient. So అది వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాము. సో ఇదివరకు కాలంలో మసాలాలు అవి ఉండేవి కాదు కదండి, ఇలా సింపుల్గా టేస్టీగా చేసేసుకునేవాళ్ళు. ఇప్పుడంటే ప్రతి దాంట్లో మసాలా వేస్తున్నాం కదా. సో నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి బీరకాయ ముక్కలు. ఇందాక కట్ చేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేసుకొని తిప్పేసుకుందాము.
అలా బీరకాయ ముక్కల్ని తిప్పేసుకున్న తర్వాత ఫ అందుట్లో బీరకాయ ముక్కలకి తొందరగా ఉప్పు పట్టేస్తుంది కదండి. సో కూరలో వేసుకునేంత ఉప్పు వేసేసుకోకూడదు, ఓన్లీ ముక్కలకి పట్టేంత సాల్ట్ వాటికే వేసేసుకొని కలిపేసుకుందాము. కలుపుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందాము ముక్కల్ని.
సో ఈ రెసిపీ అనే కాదండి, వేరేది ఏ రెసిపీ అయినా సరే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఒకసారి మూత తీసేసుకొని ముక్కల్ని తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకుందాము. బీరకాయలో వాటర్ కంటెంట్ కూడా ఎక్కువగా ఉంటుంది కదండి, మన వెయిట్ లాస్కి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. చూసారు కదా, ముక్కలు చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము.
సో ఇలా బీరకాయ ముక్కలు
ముక్కలు చక్కగా మగ్గిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంగ్రీడియంట్ కారం వేసుకుందాము. ఒక టీ స్పూన్ కారం వేసుకున్నానండి. నా దగ్గర పచ్చి కారం ఉంది కాబట్టి వేసుకున్నాను. మీ దగ్గర వెల్లుల్లి కారం ఉంటే కంపల్సరీగా యాడ్ చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ. సో అలా కారం కూడా యాడ్ చేసేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుందాము. తర్వాత ఇప్పుడు రుచికి సరిపడంత సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. ఫస్ట్ కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కదా ముక్కలకి పట్టడానికి, ఇప్పుడు కర్రీలోకి అనమాట. తర్వాత ఒక కప్ ఆఫ్ వాటర్ యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసేసుకొని కలిపేసుకుందామండి. సో మన ఛానల్లో నేను ఒక వీడియో అప్లోడ్ చేశానండి, ఆలూ ఫ్రై కొత్త స్టైల్లో, వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. చివరిగా కొత్తిమీర, ఒక గుప్పెడంత కొత్తిమీర క్లీన్ చేసుకోవాలి. అది దీనిలో వేసేసుకొని ఒక వన్ మినిట్ వరకు దానిలోనే ఫ్రై చేసేసుకుంటే ఎంతో tasty and easy without any masala బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో యాడ్ చేసేసుకుందాం. సో ఈ బీరకాయ కర్రీ అనేది అన్నంలోకైనా లేకపోతే చపాతీలోకైనా చాలా బెస్ట్ కాంబినేషన్ అండి.
సో పీపుల్, ఇవాళ రెసిపీ అయితే కంప్లీట్.
సూపర్ టేస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇలాంటి మరెన్నో రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then, take care. See you guys in the next video. Thank you so much for watching.